షలోం. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ welcome to another good day అండి. శుభోదయం. అందరూ బాగున్నారా? దేవుడు రాత్రి మంచి నిద్రను దయచేసి మరి ఒక మంచి రోజులోనికి మనల్ని సజీవు లెక్కలో మేల్కొల్పినందుకు ఆయనకే సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. దేవుణ్ణి మనము అత్యాసక్తితో ప్రార్థించాలటండి, అత్యాసక్తితో ప్రేమించాలంట. దావీదు ఆ విధంగానే ప్రేమించారు దేవాది దేవుణ్ణి. అందుకే ఒక మనిషి దేవునికే హృదయానుసారుడయ్యారు. అందుకే ఒక ఓ వ్యక్తిని దావీదు కుమారుడా అని దేవాది దేవుడు పిలిపించుకోవడానికి ఇష్టపడ్డాడు ఈ భూమి మీద. దావీదు గారు గొర్రెలు కాసుకుంటున్నా అదే అత్యాసక్తితో పాడేవారు. రాజు అయిన తర్వాత కూడా తన కిరీటమును, రాజు వస్త్రములు పక్కన పెట్టేసి దేవాది దేవుని దగ్గర అదే హృదయంతో నాట్యమాడి దేవుని ఆరాధించేవాడు. ఆ హృదయము దేవునికి ఎంతో ఇష్టమైంది. అసలు దావీదుకి ఇవ్వడానికి ఎంతైనా ఇంకా ఏదైనా తక్కువే అనుకున్నాడు ప్రభు. అందుకే ఆయననే తన వంశంలో పెట్టేసుకున్నారు. దావీదు కుమారుడా అని అనిపించుకున్నటకు దావీదు వంశంలో ఆయన జన్మించారు. ఎంత గొప్ప విషయం కదండి. భక్తితో మన ప్రేమతో దేవుణ్ణి దిగివచ్చేలా చేయవచ్చు అనడానికి ఇంతకన్నా నిర్వచనం ఏముంది? ప్రభువారు తన యొక్క సంకల్పాన్ని దావీదుకు తెలియజేసినప్పుడు ఆయన యొక్క వంశమునకు సింహాసనాన్ని స్థిరపరుస్తానని ఆయన వాగ్దానం చేసినప్పుడు దావీదు గారి హృదయ స్పందన ఎంత గొప్పగా ఉంటుందండి. ప్రభువా, నేను ఎంతటి వాడనో, నాకు నువ్వు ఇంత కరుణ చూపించడానికి, నేను చేసినదంతయు కొంచెమై దావీదను నేను నీ దృష్టికి ఈ విధముగా హెచ్చింపబడినందుకు నేను ఏమిచ్చి ప్రభువా నీ రుణము తీర్చుకోగలను అంటూ కన్నీటి పర్యంతం అవుతారు. నిజం కదా? దేవుని యందు మనం కూడా కాస్తలో కాస్త ఆసక్తి కలిగి ప్రార్థిస్తామండి, ప్రేమ కలిగి ఆయన సన్నిధికి వద్దామండి. ఏదో మొక్కుబడిగా ప్రార్థన చేస్తున్నానంటే చేస్తున్నాను, బైబిల్ చదువుతున్నాను, చదవాలి కాబట్టి చదువుతున్నాను అని ఏదో కాసింత టైము మనము ఏదో దేవుడికి గొప్ప చేస్తున్నట్టు ఫీల్ అయిపోవడం కాదు, కానీ మనకు మనము చేసుకుంటున్న మేలని ఆశతో దేవుని సన్నిధికి రండి. జాబ్కి వెళ్తే ఎలా వెళ్తారు బాధ్యతగా, ఆఫీస్లో వర్క్ ఎలా చేస్తారు బాధ్యతగా, దాన్ని ఎంత ప్రేమిస్తారు. కొందరైతే ఎంతో ప్రేమిస్తారు జాబ్ను కూడా.
ఆరాధన ఆరాధనగా చూస్తారు. ఎందుకంటే నాకు నా కుటుంబానికి పోషించుకోవడానికి నాకు దేవుడిచ్చిన అవకాశము అని. మరి ప్రార్థనను, వాక్య పఠనమును మీరు అంత శ్రద్ధగా చేస్తున్నారా? చేద్దామండి. ఆసక్తిగా, ఇంట్రెస్ట్తో దేవుని సన్నిధిని, దేవుని నేను కలుసుకుంటున్నానన్న తలంపు కలిగి దేవుని సన్నిధికి కూడి వద్దాం. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము నాయన. నీ సేవకునైనా నేను బ్రతకునట్లు నా ఎడల నీ దయారసము చూపు ప్రభువ. నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుటకు, నీ ధర్మశాస్త్రమందు ప్రభువ ఇంకా ఇంకా ఆశ్చర్యకరమైన విషయములు చూచుటకు, వినుటకు ప్రభువ నా యొక్క కన్నులు తెరవయ్యా, నా యొక్క చెవులను తెరవయ్యా, నా యొక్క హృదయమును ప్రభువ తట్టి లేపండయ్యా. నీ యొక్క వాక్యమును స్పాంజి వలె గ్రహించుటకు అయా మెత్తని హృదయమును ధరించయ్యా, దయచేయండి అయ్యా. నా జీవితంలో సమస్తాన్ని నూతన పరిచయ్యా ప్రభువా. చిన్న బిడ్డలు ఏ విధంగా తల్లి కొరకై, తల్లి స్పర్శ కొరకై, తల్లి పాలకై ఏడుస్తారో, కోరుకుంటారో ఆ విధంగానైనా ఎక్కువగా మేము కూడా ప్రభువా నీ సన్నిధిని అంతగా ఆపేక్షించుటకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి అటు హృదయాన్ని దయచేయండి దేవా. ప్రభువా, అత్యాసక్తితో నీకు ప్రార్థన చేయుటకు, అత్యాసక్తితో నిన్ను ప్రేమించుటకు, అమితముగా అమితముగా నీ సన్నిధిని కోరుకొనుటకు హృదయాన్ని దయచేయండి ప్రభువా. మీరు మాతో ఉంటే చాలయ్యా, సమస్తము మాతో ఉన్నట్లే. నీతో సహవాసము కలిగి ఉంటే చాలు ప్రభువా, అది నా జీవమునకు మార్గమని ప్రభువా. ఈ లోకంలో ఏమున్నది ఏమి లేనిది మరిచి నీ సన్నిధిలో సంతోషించే కృపను, శాంతిని, సమాధానమును, జీవమును వెంబడించు హృదయమును ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. ఇది చాలయ్యా, ఇదే మా జీవితమునకు పరమార్థమని తెలుసుకునే భాగ్యమును దయచేయండి. ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కరి అవసరతలు ప్రభువా మీ దగ్గర తీర్చబడతాయని, మేము పుట్టక మునిపే మా కొరకు ప్రణాళికను మీరు నియమించి ఉన్నారని, అది అనుకున్నది అనుకున్నట్టుగా సమయమునకు వచ్చి మాకు చేరుతుందని, నీ మహిమలో మా యొక్క ప్రతి అవసరతలు తీర్చబడి ఉన్నాయని హృదయపూర్వకముగా విశ్వసించే హృదయాన్ని నీ బిడ్డలకు దయచేయండి తండ్రి. వారి పనుల్లో, ప్రయాణాల్లో, వారి కలిమిలో, లేమిలో, వారి ఎత్తు పల్లాలలో మీరే మహిమ పొందుదురు కాక. వారి ఆరోగ్యంలోను అనారోగ్యంలోనూ మీరు మహిమ పొందుదురు కాక. వారి నోటి మాటల యందు బహు జాగ్రత్త కలిగి ప్రతి విషయమందును జాగ్రత్త కలిగి నోరు తెరిచి మాట్లాడు భాగ్యమును వారికి దయచేయండి. జ్ఞానంతో వారు నోరు తెరిచెదురు కాక.
ప్రతి ప్రయాణంలో తోడుగా నడిపించండి. చేపట్టిన పనిలో విజయాన్ని దయచేయండి ప్రభా. ఏ పనిని భయపడ భయపడి పిరికితనంతో మధ్యలో వదిలివేసేవారు కాకుండా కార్యారంభము కంటే కార్యాంతము మంచిగా ఉన్నట్లుగా ప్రతి ఒక్కరికి జ్ఞానం దయచేయండి. వివాహ బంధాలను స్థిరపరచండి. కుటుంబ వ్యవస్థలను స్థిరపరచండి తండ్రి. ప్రేమ, శాంతి, సమాధానము, ఐక్యతలతో పరలోకం వలె ప్రతి కుటుంబము వర్ధిల్లు భాగ్యమును దయచేయండి. సంఘములను, సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. సువార్త వెళ్ళని చోట తండ్రి యేసయ్య వెళ్ళడానికి మీ యొక్క సేవకులను సిద్ధపరచండి. పనివారిని ప్రవ్వ వారి కొరకు ప్రార్థించమన్నారు తండ్రి. మీకు వందనాలయ్యా. సహాయం చేయండి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మా ప్రాణాత్మ శరీరంలో మీ పాదాల దగ్గర పెడుతూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day.